పసిపిల్లకాయలా?
ఏ ఉండు పోనీయా.
స్త్రీ జాతులు నాలుగు రకాలు అంటావా? ఎర్రగుండారు, తెల్లగా.
స్త్రీ జాతులు నాలుగు జాతులు అంటే సితిని, శంకిని, హస్తిని, పద్మిని.
శంకిని, హస్తిని, పద్మిని.
సికిని, శంకిని, హస్తిని వదిలేయి. పద్మిని జాతి కలిగిన స్త్రీ. ఆమె ఎట్లుంటుంది తెలుసునా? అమ్మా, సూర్యుడి కంటే చూపు ఏదో కలిగి ఉండవలెను.
కలిగి ఉండవలెను.
చంద్రుడి కంటే ఛాయ
ఆ ఛాయ.
ఏదో కలిగి ఉండవలెను.
ఆ చంద్రుడి కంటే ఛాయ కలిగి ఉండవలెను.
కదిరి కంటే నడుము
వద్దు, నాకు ఇంట్రెస్ట్ లే.
కలిగి ఉండవలెను. ముసిమిసే నవ్వితేను ముత్యాలు రాలవలెను. పగపగ నవ్వితేను పగడాలు రాలవలెను.
పగడాలు రాలవలెను.
గొంతు విసిరితేను కోటి రాజులలో పండవలెను.
ఆ గొంతు నీకేమో మా యొక్క కళ్ళ తనేకిస్తుంది నాకు.
అమ్మా, సూర్యుడి కంటే చూపు కలిగి ఉండవలెను, చంద్రుడి కంటే ఛాయ కందిరి కంటే నడుము అమ్మ, అదే కాదమ్మా, ముసిమిసి నవ్వితే ముత్యాలు రాలవలెను, పక్కపక్క నవ్వితే పగడాలు రాలవలెను, కూకాడు విసిరితే కోటి రాజులలో పండవలెను.
చూపు కలిగి ఉండవలెను, కలిగి ఉండాలి. ముత్యాలు రాలవలెను, పగడాలు రాలవలెను.
అదే కాదమ్మా, త్రాచు తెచ్చి చిన్న పాపకు త్రాచులు కూర్చోబెట్టి మల్లె పుష్పాలు 7 మల్లె పుష్పాలు త్రాచులో పెట్టి తూచితే మల్లె పుష్పాలు బరువు కింద కుంగిపోవాలి. చిన్న పాప తతోలముగా తాండవంగా తేలిపోవాలి. అటువంటి చిన్న పాపను తెచ్చి నాకు పెళ్లి చేయవే మాయమ్మ.
మాయమ్మ.
అటువంటి చిన్న పాప పెళ్లి నాకు.
ఒరే కుమారా, నీకు అటువంటి చిన్న పాప మాట మూసుకొని ఏడ కొడతావా? శోధిస్తా ఉన్నాదో దక్షిణము దక్షిణము తనకోటి వరకేమో వెతికి శోధిస్తా ఉన్నాదా. తూర్పు తూర్పు తుంగభద్ర వరకే వెతికి శోధిస్తా
కుమార్తె జాడ నిజంగా రియల్గా నాకు
పరమట పరమట బల్లాని వరకే వెతికి శోధిస్తూ ఉన్నాదో. ఎరా, తూర్పు తుంగభద్ర వరకు, పరమట బల్లాని వరకు, దక్షిణము ధనకోటి వరకు, ఉత్తరము ఉదయాద్రి వరకు, అస్తినాగిరి, అర్ధనాగిరి, దీపారము, భూపారము, చతుర్ 56 దేశాలు, 64 దేవదుర్గములు, 77 కరపట్నములు వెతికి వెతికి శోధించి వేసారిపోయింది. ఎందుకంటే ఒక వృక్షం ఉంటే ఒక వృక్షం లేకుంటున్నది. సూర్యుడి కన్నా చూపే ఉంటే చంద్రుడి కన్నా ఛాయ లేకుంటున్నది. కదిరంత చక్కదనం ఉంటే గురిగింజంత ఎరుపే ఉంటే, ఈ ప్రకారంగా ఒక వృక్షం ఉంటే ఒక వృక్షం లేకుంటున్నది. పకపక నవ్వితే పగడాలు రాలుకుంటున్నాయి. ముసి ముసి నవ్వితే ముత్యాలు రాలుకుంటున్నాయి. ఈ ప్రకారంగా ఒక వృక్షం ఉంటే ఒక వృక్షం లేదని చెప్పి ఆకలున్న గర్భానికి అన్నము లేదు, ద్రాహమున్న గర్భానికి ద్రాహము లేదు. వెతికి వెతికి వేసారిపోయి తిరిగి మాత్రము శంకుల మఠం చేరవస్తున్నది. చేరవస్తుంటే చూచినాడు తన కుమారుడు మాయవారు
ఆడుకోవటమునందో ఆడేటివాడు, విద్య బుద్ధి ఎందో నేర్చేటివాడు, చదువు శాస్త్రములందో నేర్చేటివాడు. చదివేటి పలకలు మాత్రం ధరణి మీద ఉంచి తల్లి వస్తుంటే ఆ ఎదురుగా మాదిరి కదిలి వచ్చినాడు. ఓ అమ్మా, ఏదమ్మా చిన్న పాప, ఏ రాజ్యమునున్నదే?
ఏదమ్మ చిన్న పాప,
చేసేవమ్మా చిన్న పాపనే, చేసేవమ్మా పెళ్ళి.
చేతువా
ఓ అమ్మా, ఏదమ్మా?
పుట్టినాడా? కరెక్ట్గా చెప్పినావురా.
మేనమామలు పుట్టినాడా? దానికి ధర మొహం కాలు చేతులు సక్రంగా నేరుకొచ్చినది నీకా? ఎవరా పోయి పోయి మీ అమ్మనెక్కేసి ఎట్రా?
ఎక్కితే ఓడెక్కాలి కానీ వీడెవరో చెప్పుతో కొట్టినారు, దానికి ఈ పక్క బొచ్చంత రాలిపోయినది. ఎరా ఒరే నాయనా కుమారా,
అమ్మా,
నేను అస్తినాగిరి, అర్ధనాగిరి, దీపారము, భూపారము, చతుర్ 56 దేశాలు, 64 దేవదుర్గములు, 77 కరపట్నములు వెతికి వెతికి శోధించేసిన నీకు తగ్గ చిన్న పాప, నాకు తగ్గ కోడాలు ఈ ఎండలు కాసే 700 కోట్ల భూమండలంలో ఎక్కడా నా కంటికి కానరాల.
పో పోమా పోమా, బరుగులు పోయా.
బరుగులు మేపింది నేను మేపినాను కదా 2 రోజులు, మళ్ళీ బరుగులు కూడా మేపాలా?
వీళ్ళు అడిగే చెప్తారా?
ఏమని
వాళ్ళు అడిగి చెప్తారు.
ఏమని అడిగేదే? నా బట్ట నా సవితే నన్ను పెట్టుకున్నా, నా మూడు పెట్టుకున్నా అని అడిగేదే?
గంతకు తగిన బొంత యాడనో ఉండాదంటారు.
గంతకు తగిన బొంత అన్న ఉండదంటారు.
ఆ
హస్తనగిరి, గోల్కొండ, డీపారము, భూపారము, చతుర్గ 56 దేశములు, 66 కర్పటములు, 77 దేవదుర్గములు ఎతికి శోధించినవే నీకు ధర్మమేనా?
ఆ ఆ
నా దగ్గర సినిమా ఎక్కడ లేదా?
ఎక్కడా కంటికి కానరాలేదురా.
ఈ గొల్లవాళ్ళు చెప్తారు, ఒక గొర్రె పిల్లుంటే ఎక్కడ గరిగిపోతుంటదంట కదా.
ఎక్కడో గరిబ్ గరిబ్ పోసుకొని వచ్చే ఉంటది. అవును.
అట్లా నాకు దగ్గర సినిమా ఎక్కడ ఉండదా? ఒక కుంటివారే పుట్టుంటే కుంటివారే పుట్టుండ్రా, లేదు గుడ్డివారే పుట్టుంటే గుడ్డివారే పుట్టుండ్రా, లేదు మూగవారే పుట్టుంటే మూగవారే పుట్టుండ్రా.
ఆ ఆ ఆ
నాకు దగ్గర చిన్న పాపే లేదంటున్నవే.
ఆ ఆ
సరే పోతే పోనీలే, ఇన్ని దేశాలు తిరిగినట్టున్నవే.
ఆ.
మన పెరట్ల కూర పెట్టుకుని పరాకంటి పోతే కూర పెడతారమ్మా.
రేయ్!
ఓయ్ ఓ
ఒరే కుమారా, మన పెరట్లో కూర అంటే నాదల్లాగా, చంచల్లాగా, గురిగాక, గోగాక,
నాదరాకు, చంచల్లాకు, గోగాకు, మునగాకు, అయ్యాకులని కోసుకొచ్చి బాగా ఎనిపా
నేను శంకలు చెప్పులు చెప్పులు
లేకపోతే ఒడిశాక.
అవన్నీ ఉడకబెట్టా మన కింద
వస్తాం.
ఓడి
పడమహారాలు భోజనం అంటే కిరా పుట్టి ఇంకా పైన కొట్టుకుని పోస్తారు.
ఏ చెప్పులు
మొఖం చూడు, బ్రహ్మాండంగా ఉన్నది.
కాలుతుందో ఏం రా నొప్పి కూడా
ఆ ఓయ్,
ఓ నాదరాకు, చంచల్లాకు, గోగాకు కాదమ్మా,
దేని
ఆ
మన పెరట్ల కూర నీకు అర్థం కాలేదా?
నాకేం అర్థం కాలేదురా.
నీకైనా అన్నదమ్ముడు ఎవరన్నా ఉన్నారు ప్రపంచంలో?
ఒరే ఒరే కుమారా, మర్చే పోయినా నేను.
ఓ ఓ ఓ నువ్వు మెల్లి కదిలిచ్చమా, ముసుకొచ్చేసింది మనం వదిలిచ్చే కాడికి
ఏరా అట పోసి ఆడ పైన తుడుచుకుంటారు ఇంటికి పోయా.
ఉన్నట్టుగా మన తరిచేటమ్మా.
ఒరే కుమారా, ఏమంటే నాకు పెళ్ళి ఇప్పటికి 60 సంవత్సరాలు అయిపోతున్నది. నేను కన్నవారి ఇల్లు నేను ఏ రోజు పోయిందిలే. ఆడబిడ్డని నా ఎనదమ్ముడు మా ఇంటికి వచ్చింది లేదు. మా కన్నవారి పట్నం ఉన్నది నాయన.
అమ్మా, మీ కన్నవారి పట్ల ఎక్కడ ఉండదు?
ఓయ్ ఓయమ్మా, 7 నుంచి 60 రోజులు దూరము పరంట దేశము.
పరణ దేశము, పశ్చిమావతి పట్టణము.
అవును, ఆ పసినావతి పట్టణమే నీకు ఒక మేనమామ గారు ఊరు.
అంటే రాజాద్ర దండిగిరి రాజు
మీ మేనమామ ఎవరు తెలిసినా?
ఎవరు?
యువరాజు కన్న కుమారుడు భవరాజుదను, భవరాజు కన్న కుమారుడు రే రాజుదను, రే రాజు కన్న కుమారుడు లక్ష రాజ్యాలకి చక్రవర్తి దండిగిరి రాజు.
కుమారుడు రాజుడు, కుమారుడు ఏ రాజును? దండికి ఏరిగే రాజు తెల్లారితో.
దండిగిరి రాజు కదరా, దండిగిరి రాజు.
గిరి అనగా
గిరి అనగా లక్ష పర్వతాలకి ఒక సమానమైంది. ఆ పర్వతాలకు మించిన వాడు నీ మేనమామ దండి గిరిరాజు.
అవునా?
అందుకేమి ఓయ్,
ఓ అయితే మీ అన్నగారు మీ కన్నవారి పట్టణంలో కుమార్తె ఉంది, మీ అన్న కుమార్తె ఉంది.
నాకు తెలియకుండా మా అన్న కూతురు పుట్టున్నదా?
అవును
ఆమె ఎట్ట పుట్టింది ఏమి?
అమ్మా, మీ అన్న గర్భాన్ని పుట్టింది కాదు, మీ అన్న గర్భాన్ని పెరిగింది కాదు, ఆమె ఎట్ట పుట్టింది ఎట్ట వచ్చింది చెప్పంటావా?
పెరిగింది కాదు.
అమ్మా, తొలి అవతారములో అనగా కైలాసములో ఈశ్వరుడు భార్య పార్వతి, రెండో అవతారములో ఉన్నాడు దేవేంద్ర కుమార్తెగా నాగవారమ్మ జన్మించినది.
ఓ పార్వతీదేవి
ఆ నాగవారమ్మ మాత్రము పుట్ట లోపల పుట్టినదే భూలోక సుందరి, నాగలోకాన్ని పుట్టినదే కనుక నాగవారమ్మ, తోట లోపల పుట్టినదే తొలకరి
భూలోక సుందరి నాగవారి బొమ్మ తొలకరి మినుమ.
నాలుగు అవతారములు కనక స్తంభాల మేడలు చేర్చిన రేణుకాగా మాత్రం మీ అన్న కుమార్తెని కనక స్తంభాల మేడ కట్టించి ఏమన్నా గౌరవిస్తున్న మీ అన్న తల్లి రాదు. పోమ్మా, మీ అన్న కుమార్తెని తెచ్చి నాకు పెళ్లి తీయవే మాయమ్మ. మాయమ్మ, నాకు పెళ్లి చేయవే మాయమ్మ. మీ కన్నవారి పుట్టముల మాత్రము రేణుకగా పేరు ఊహించుకొని కనక స్తంభాల మేడలో ఏమన్నా కోన పెడుతుంది మీ అన్న కుమార్తె గారు.
ఒరే కుమారా, ఆదివారం నాడు అల్లంత పొద్దున రేవత నక్షత్రమున సింహ లగ్నమందు శ్రీబాల రేణుకాదేవిగా మీ మేనమామ కుమార్తె జన్మించున్నది.
ఓయ్. రేవతి నక్షత్రము. అవును
నీ మేనమామ కూతురు తెచ్చి నీకు కట్టమంటున్నావు.
అవును.
ఒరే కుమారా, నాయనా, అంగడి మీదనా పాప ఆటలాడుతూ ఉంటేను,
తీసుకుంటే బాగుంది సెల్లు.
ఆటలాడుతూ ఉంటేను నాయనా రెట్టబట్టే ఈడ్చుకొచ్చే పెళ్లి చేతుల కుమారా. రే కుమారా, అంగిడి వీధిలో ఆ పాపగాని ఆటలాడుతుంటే అప్పుడే పట్టుకున్న రెట్ట బర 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 ఈడ్చుకొచ్చి నీకు అప్పుడే చేస్తా పో.
ఓయ్. పోతే తెలిసేది ఆడికి.
ఏమే
ఆడికి పోతే తెలుస్తుందమ్మా.
ఏం తెలుస్తుందిరా?
అన్న పెట్టేది, అన్న పెట్టేది
పంట పెట్టేదా? అన్న ఏం పెడతాడా?
కోకలైపోయి
ఏడ కోకలు పెడతాడా?
కొత్త కోక తెచ్చున్నాడటమా. కోకెత్తి పెడతాడంట, కోకెత్తి.
కోకెత్తి ఏడరా పెడతాడా?
ఓ కోకెత్తి పెడతాడంట కొత్తదా?
కొత్త కోక అంగిట్లోంచి ఎత్తిస్తాడంటావా?
ఎత్తి పెడతాడంట, కోకెత్తి పెడతాడంట. నాకు చెప్పినాడు వస్తుంటే
ఇంతసేపు రాలేదు నువ్వు, ఇప్పుడు దవస్తున్నది కోకెత్తి పెడతాడంటే.
మా చెల్లెని రా, మనం కోకెత్తి పెట్టాలి
రేయ్, అంగిడి వీధిలో గాన చిన్న పాపే గాని ఆటలాడుకుంటా ఉంటే నేను పోయి నా అన్నదమ్ముడు కూతురే కదా ఆడ పట్టుకున్న చెయ్యి బరబరా ఇంటికొచ్చి మరుసటి ముహూర్తానికే నీకు పెళ్లి.
ఓయ్. అప్పటోళ్ళు అన్నముడు కూతురు చేయబట్టుకు లాక్కొచ్చి పెళ్లి చేసేదానికి.
ఇప్పుడు వల్ల
ఇప్పుడు మా వదిన వాళ్ళు చేయబట్టుకున్నట్టు పోయిన పిల్లకాయల్ని అత్తవు ఏడకొచ్చినావా
ఏడికొచ్చి నీకు పెళ్లి చేసేదానికి వచ్చిన అంటారా?
నీ కొడుకునా? నల్లగా బరుగుడ్డు మా ఇదేందా మసిగు మాత్రం నా బట్ట వాడిని కట్టుకుంటానా?
మరి
నువ్వేదో వచ్చి నువ్వు నీళ్ళు గిల్లు తాగేసిపోతావు, ఆ మాట ఈ పక్క రాబాక. నేను డాక్టర్ చదువుతుంటే నీ కొడుకు బరుగులు మేపుతుంటే నేను చేసుకుంటానా?
అట్టంటే పర్వాలా. 10వ క్లాస్ నేను లవ్లో ఉన్నాను, నువ్వు వచ్చినావే, నేను ఎక్కువ మాట్లాడినంటే రేపు వెళ్ళేసిపోతాను గుర్తుపెట్టుకో అంటున్నారు.
రేపు నీ కూతురు అంటే అన్నమాట.
ఎవరా నువ్వు ఇంటి పక్కన రాబాకే, దూరం ఉండు.
సరే, మా కన్నవారి పట్టణంలో చిన్న పాప ఉన్నదంటున్నావు కదా, నేను ఇంకా ఆలస్యం అయిపోతాది. నేను తక్షణం బయలుదేరి ఆ చిన్న పాపను తెచ్చి నీకు పెళ్లి చేస్తాను అని కుమారి మాత్రం పల్లికూటానికి పంపించి ఆ జలగన్య పార్వతి ఆలోచన పడింది. ఎరా, అమ్మగారింటికి పోవాలంటే ఆడబిడ్డ ఎట్ట పోవాలా?
అన్ని పేసిపోవాలా.
మళ్ళీ నీరు ఏం చేశారు? కొత్త కోకిస్తారు, కట్టుకుని బో.
కొత్త కోకిస్తారా?
కొత్త కోకిస్తారు.
పెట్టుకొని పోదు.
మా భార్య పంపించిన.
యాడికే?
వాళ్ళ అమ్మ ఇంటికి పోవాలనింది. అని ఇంట్లో గబగబా అన్ని ఇప్పేసి ఆ ఏమ ఎదురుకు వచ్చింది. ఏమంటే మా అమ్మని పోయేస్తాను అంటున్నది.
మొన్న మీ కూతురు కూడా అట్టే వచ్చింది ఇంటికా? ఇప్పేసి.
మా చెల్లెలు అటు పోతుండేదా?
ఎరా, కన్నవారింటికి పోవాలంటే ఆడబిడ్డకి మహా ప్రేమ అన్నమాట.
అవునవును.
కాబట్టి ఆడబిడ్డ ఏం చేసిందంటే ఆ జలగన్య పార్వతి తిరిగి పోయే తీగలేట్లో స్నానము చేసి, మళ్ళీ వచ్చే మధ్యలేట్లో స్నానము చేసి, జాలారి బండెక్కి జలకములాడి, తడి వస్త్రములు వదిలి.